ఇంకోటి, రేవంత్ రెడ్డి ఇయాటి కూడా అంతే రెడ్ల పేర్లు చెప్పుకొని బతుకుతుండు. కానీ ఆయన టోటల్గా వర్కింగ్ ఫర్ చంద్రబాబు నాయుడు.
పక్క రాష్ట్రానికి.
అంతే, వాళ్ళ వ్యాపారస్తుల కోసమే కలిసి వ్యాపారాలు చేస్తుండ్రు.
ఉమ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభావం ఎంత ఉంటుంది అంటారా ఇక్కడ తెలంగాణలో?
ఆ సీఎం రమేష్ గారు అంతే అంతే అంతే.
జీరో కదండి ఇప్పుడు తెలుగుదేశం.
ఈయన ఈయన నారా రేవంత్ రావబ్బా, నారా రేవంత్ రెడ్డి కాదు,
ఉమ్,
అర్థమైందా? Nara Revanth Naidu
um,
is not Nara, is not Anumula Revanth Reddy.
ఉమ్. పెద్ద స్టేట్మెంట్.
పేరుకి అవును, పెద్ద పేరుకు రెడ్డి టైటిల్ పెట్టుకున్నాడు రెడ్లనందరినీ మోసం చేయడానికి.
ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చేసిన అతిపెద్ద పొరపాటు
అంటే మళ్ళీ టీడీపీ మళ్ళీ ఇక్కడ పుంజుకోవడానికా లేకపోతే ఏంటి మరి, అంటే గ్రిప్ తెచ్చుకోవడానికా?
అంతే. చంద్రబాబుతో చర్చ జరపాల్సిన అవసరం ఏమున్నది?
ఉమ్,
చర్చ జరిపి ఏం సాధించినావు?
ఉమ్.
ఏం సాధించినావు? చంద్రబాబు నాయుడును అక్కడ జగన్ లోపడేసినా మేము కూడా ఖండించినాం.
అవును.
కానీ హైదరాబాద్ మొత్తము గాంధీ భవన్కు ఆ పచ్చ జెండాలు వచ్చాడు ఎక్కడిది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక
ఉమ్. మొత్తం వేవే పచ్చ జెండా.
హైదరాబాద్లో టీడీపీ పవర్ఫుల్ ఒప్పుకుంటా, పవర్ఫుల్ అని మీరు అనుకుంటున్నారు కదా.
ఉమ్,
మరి కాంగ్రెస్కు ఎన్ని సీట్లు గెలిచినా హైదరాబాద్లో టీడీపీలే?
ఉమ్. అవును.
ఇక్కడ చౌదరిల ప్రభావం ఎక్కువైనప్పుడు మరి కాంగ్రెస్కి ఎన్ని సీట్లు గెలిచినాయి? గెల్ ఒక్క సీటు కూడా గెలవనప్పుడు టీడీపీ జెండాలు గాంధీ భవన్లోకి ఎట్లా వచ్చినాయి?
అవును. ఉమ్,
ఆంధ్రాకు సంబంధించినటువంటి ఆదిత్యనాథ్ దాస్ నువ్వు ఎట్లా తీసుకొచ్చుకున్నావు?
ఉమ్.
అడ్వైజర్కి ఎట్లా పెట్టుకున్నావు?
రైట్. సార్, ఫైనల్ గా ఏం చెప్తారు?